హిందువు దగ్గర తిను. ఒకసారి చెప్పండి నాతో పాటు. హిందువు దగ్గర తిను. చెప్పండి, హిందువు దగ్గర తిను, హిందువు దగ్గర విను, హిందువు దగ్గర కొను.
క్రైస్తవులు అమ్మేవి కొనకూడదంట, హిందువుల దగ్గర కొనాలి. క్రైస్తవులు పెట్టేది తినకూడదు, హిందువులు పెట్టేది తినాలి. క్రైస్తవులతో మాట్లాడకూడదు, హిందువులతోనే మాట్లాడాలి. ఓకే, మంచిది. మీ ఇంట్లో బల్బ్ ఉందా బ్రదర్? బల్బ్ కనిపెట్టింది క్రైస్తవుడే, ఎందుకు వాడుతున్నావు? కంప్యూటర్ కనిపెట్టింది క్రైస్తవుడే, వాడొద్దని చెప్పు వాళ్ళకి. విమానం కనిపెట్టింది క్రైస్తవుడే, రైలు ఇంజిన్ కనిపెట్టింది క్రైస్తవుడే, కుట్టు మిషన్ కనిపెట్టింది క్రైస్తవుడే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి రోజు. ఓకేనా? ఇది కూడా నువ్వు చెప్పాలి వాళ్ళకి. నువ్వు ఊరూరు తిరిగి క్రైస్తవ మతం గురించి బ్యాడ్ చేస్తున్నావు కదా, క్రైస్తవులు ఈ పరికరాలు కనిపెట్టారమ్మా, ఇవి కూడా మనం వాడకూడదు, మంచి నాణ్యమైన విద్య కోసం విదేశాలకు వెళ్తున్నారు, పంపించకండి. ఉన్న చదువు ఏదో కొద్దికో కొద్దికో మన భారతదేశంలోనే చదివి ఎక్కడ ఏడుస్తావంటే బయట ఉద్యోగాలు కూడా వెళ్ళొద్దని చెప్పాలి కదా. మంచి శాలరీ కావాలంటే మరి విదేశాలకు వెళ్ళాలిగా, అవునా కదా? విదేశాలంటే ఎక్కడికి? క్రిస్టియన్ కంట్రీస్, క్రిస్టియన్ దేశాలకు పోవాలి కదా. పనికి మళ్ళీ చేస్తుంది ఈ మాట్లాడరు మీరు. వీటి గురించి టాపిక్ తయారు. ఒకప్పుడు మన హిందూ ధర్మంలో, మన భారతదేశంలో భర్తతో పాటు భార్యని మిమ్మల్ని తగలబెట్టేవాళ్ళు పోయి మంటల అనేసి. క్రైస్తవ మిషనరీస్ వచ్చిన తర్వాత అవి తగ్గిని అణిసివేయబడ్డాయి కూడా చెప్పాలిగా. ఇంకోటి కూడా చెప్పాలి బ్రదర్, నువ్వు ఏం చెప్పాలో తెలుసా? మన భారతదేశంలో ఒకప్పుడు అరే నువ్వు తక్కువ కులస్తుడురా, నువ్వు ఎస్సీరా, నువ్వు బీసీఏ రజక, నువ్వు బట్టు తుక్కోవాలి, నువ్వు కుండలు తయారు చేసేవాడివి, నువ్వు చెప్పులు కుట్టుకునేవాడివి, నువ్వు చదివితే శపించబడతావురా అనేవాళ్ళు. తెలుసా మీకు ఆ సంగతి? అట్లాంటి మాటలని అరికట్టి మరి తక్కువ కులస్తులను కూడా ఒక స్థాయికి తీసుకొచ్చింది క్రైస్తవ మిషనరీసే కదా. మరి చెప్తున్నారా బ్రదరు? ఇంకా చాలా లోతుకి వెళ్ళాలంటే ఆడవాళ్ళు విద్య చేయకూడదు, ఆడవాళ్ళు ఇంటికే పరిమితం, గడప దాటి బయటకు రాకూడదు అని చాలా హీనాతీనంగా చూసేవాళ్ళు. చరిత్రలో ఉన్న ఆధారాలు ఉన్నాయి, ఓకేనా? కొంచెం కంగారు పడకు, జాగ్రత్తగా వినండి. అప్పుడు ఎవరు వచ్చి ఆడవాళ్ళు కూడా విద్య కావాలని పోరాడింది క్రైస్తవ మిషనరీసే కదా. క్రైస్తవ మిషనరీస్ రావడం వల్ల స్త్రీ జాతి కూడా బయటకు వచ్చి ముందుకొచ్చి ముందడిగేసి ముందుకి కొనసాగింది. చరిత్రలో ఉంది, చాలా ఉంది ఆధారం. మరి ఇవన్నీ చెప్పాలి కదా బ్రదరు. చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఎవరికి ఇచ్చి? ముసలోళ్ళకి ఇచ్చి. ముసలోళ్ళు పూజారులు పంతులు ఉంటారు కదా, చిన్నపిల్లల అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఈ యొక్క మూఢాచారం భారతదేశంలో ఉన్నమ్మా, దాన్ని అరికట్టిన కూడా క్రైస్తవులే. అందుకని మనకు క్రైస్తవ్యం వద్దు, మంచి మంచి పనులు చేశారు కాబట్టి, మంచి మంచి మన కొరకు తయారు చేశారు కాబట్టి ఆ క్రైస్తవ మతం మనకు వద్దు, క్రైస్తవ మనుషులతో మనకు వద్దని చెప్పండి. మనకున్నదేదో గంజో ఏదో ఒకటి తిని బతుకుతాం, ఏరుద్దాం, ముడుచుకొని పడుకుందాం. పిచ్చి నాటకాలు వేస్తే బాగోదు. క్రైస్తవ మిషనరీస్, క్రైస్తవ మరి వాళ్ళు కనిపెట్టినటువంటి పరికరాలేమో చక్కగా హ్యాపీగా వాడుకుంటావు. క్రైస్తవులు నీకు వద్దా? క్రైస్తవులకి ముస్లింకి మధ్య చిచ్చు పెడుతున్నావా? నీ మతం గురించి చెప్పగలిగితే చెప్పు, వింటాం. అంతేగాని ఇట్లాంటి పనికి మాలిన పనులు చేయకు. నీ మతం గురించి నీకే తెలియదు, నువ్వేం చెప్తావు? ఎవరైనా ఈ మాటలను బట్టి బాధ కలిగి ఉంటే నన్ను క్షమించాలని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఇట్లాంటి తోడేల దగ్గర జాగ్రత్త, ఇట్లాంటి చాలా ఉన్నాయి తోడేలు, వాటన్నిటి దగ్గర కూడా జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాము. నమస్కారం, సలాం అలైక్, వందనాలు.